హాయ్ ఫ్రెండ్స్, మీతో చిన్ననాటి జ్ఞాపకాలు షేర్ చేసుకుందామని మీ ముందుకొచ్చాం. ఇవన్నీ చూడగానే నాకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి. చూడండి,
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
మీలో ఎవరికన్నా ఇలా పిల్లలు హోంవర్క్ చేసేటప్పుడు అవన్నీ చూసి పెన్సిల్, ఎరేజర్లు, బుక్స్ చూసి అలా అనిపించిందా? మాకైతే అలా అనిపిస్తుంది. ఎరేజరు, స్కెచెస్, స్లేట్ పెన్సిల్ ఇవన్నీ చూసి. హనీ బాక్స్ ఒకసారి చూపించమ్మా, నీ బాక్స్ ఓపెన్ చేసి చూపించు. స్లేట్ పెన్సిల్, పెన్సిల్ ఏది ఇది చూపించు. షార్ప్నర్, ఎరేజర్, స్లేట్ పెన్సిల్. పెట్టే బాక్స్ అక్కడ పెట్టి.
మనం చదువుకునేటప్పుడు ఇలా తీసుకుని ఇందులో ఇలా పెన్సిల్ పెట్టుకుని చేసుకునేవాళ్ళం కదా ఇలాగా. అప్పుడు ముళ్ళు ఇలా సూదిగా వచ్చేది. అప్పుడు మనం ఇలాగా ఇలా రాసినప్పుడు చిన్న మిస్టేక్ ఏదైనా వస్తే అప్పుడు మనం ఈ దెబ్బ తీసుకుని ఇలా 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 తుడుచుకునేవాళ్ళం. మన పెన్సిల్ ఎవరైనా దొబ్బేసినప్పుడు మన వాళ్ళతో గొడవ పడేవాళ్ళు మన ఫ్రెండ్స్ తోటి.
ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది. ఆ బాక్స్లో ఎలా అయితే సెట్ చేసి పెట్టామో పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ ఇవన్నీ ఈవినింగ్ వచ్చేటప్పుడు ఈ పాప అన్నీ పడేసుకుని ఇంటికి వస్తుంది. మళ్ళీ మేము మార్నింగ్ అవన్నీ షాప్ నుంచి తీసుకొచ్చి సెట్ చేసి పంపించాలన్నమాట. ఈ పాప అంటుంది, నా బాక్స్ తీసుకుంటున్నారమ్మా, దొబ్బేస్తున్నారమ్మా అంటుంది. కంప్లైంట్ చేయాలి వెళ్ళి మిస్ చెప్పి. ఏం రాస్తున్నా నువ్వు అని, ఏంటది ఏంటది? ఐస్ క్రీమా? Good girl. నీ బుక్స్ చూపిస్తావా? ఇవేంట్రా తల్లి, ఇవేంటి ఇది చెప్పు నాకు ఒకసారి.
చిన్నప్పుడు రెండే బుక్స్ తీసుకుని ఒక పలక తీసుకుని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే బ్యాగ్ నిండా బస్తాడు బస్తాడు బుక్స్ పెట్టేసి పిల్లలు భుజం మీద పెట్టేసి పంపించేస్తున్నారు.
ఈ బ్యాగ్ చూసారా? అప్పుడు బ్యాగ్స్ కాదు, ఏముండే బస్తాలతో బ్యాగులు కుట్టించేవాళ్ళు. ఇప్పుడు చూడండి వీళ్ళకి.
అప్పుడైతే చిన్నప్పుడు మన అమ్మ నాన్నళ్ళు మన పొలాలకి వేస్తాం కదా యూరియా బస్తాలు, ఆ బస్తాలు మిషన్ గారు తీసుకెళ్ళి కుట్టించుకుని
కుట్టించి అందులో బుక్స్ పాడేసి.
ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు చూడండి ఎంత బాగుంది బ్యాగ్. ఈ బ్యాగ్ని చూస్తుంటే అబ్బా ఇలాంటి చిన్నప్పుడు నేను కూడా పట్టుకెళ్ళుంటే బాగుండేది అనిపిస్తుంది. ఈ పాపకి ఈ కలరే నచ్చిందంట, పైగా బేబీ డాల్స్ ఉన్న బ్యాగే కావాలంది. ఆ బాటిల్ చూసారా, ఇప్పటికే 4 బాటిల్స్ పాడేసింది. ఇది 5 బాటిల్. అదే మనకైతే చిన్నప్పుడు కొనేవాళ్ళ బాటిల్. చూడండి ఫ్రెండ్స్, వాటర్ తాగుతుంది, అలసిపోయింది అనుకుంటా. మీకు ఇందులో ఎవరికి ఏమేమి ఇష్టం? బుక్స్ అంటే ఇష్టమా, బాక్స్ అంటే ఇష్టమా, స్కెచెస్ అంటే ఇష్టమా? నాకైతే స్కెచెస్ అంటే బాగా ఇష్టం. వీటితో డ్రాయింగ్ ఏమో కానీ ఆటలాడేదాన్ని, బాగా పాడు చేసేదాన్ని. ఇవన్నీ చూస్తుంటే మీకు చిన్నాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయా? మీకు మళ్ళీ స్కూల్కి వెళ్ళాలనిపిస్తుందా, అమ్మో వద్దనిపిస్తుందా చెప్పండి. మీకు ఎవరికైనా ఏమైనా గుర్తొస్తే మాకు కొంచెం కామెంట్ చేసి చెప్పండి. మీ జ్ఞాపకాల్ని మాతో షేర్ చేసుకోండి. మాకు మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ చిన్న వీడియో తీస్తున్నాం. సరే, 1 2 3 and right. Very good girl, బాగా రాస్తుంది.
ఓకే, వెరీ గుడ్. బాయ్ చెప్పు ఫ్రెండ్స్ అందరికీ అని బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు హనీ. హనీ ఇదిగో ఇచ్చుడు, బాయ్ చెప్పు, ఫోన్ బాయ్ చెప్పు.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్. అందరు కామెంట్ చేయండి, లైక్ చేయండి.